Yes, I just want to see Nani Pastor as a full gospel singer.
రానున్న కాలంలో మరిన్ని పాటలు ప్రభు కొరకు సిద్ధపరచడానికి దేవుడు పాస్టర్ గారి కృపనివ్వాలని కోరుకుంటూ ఉన్నాం.
So I'm here like to greet Nani Pastor and family. And moreover, I just want to say a few words before I leave from here.
ఇక్కడ నుండి నేను వెళ్ళక మునుపు ఈ కుటుంబం గురించి, ఇక్కడ చేరి వచ్చిన ప్రతి వారిని గురించి, ఈ పండుగల గురించి కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటూ ఉన్నాను.
First day when I was here, I was so happy. I was so happy to see like a small group of people.
నేను మొదటి రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను, ఇక్కడ ఉన్నటువంటి సమూహమును, చిన్న మందను కూడిన వారందరినీ చూచి.
In the evening, like we saw the big wind started like just falling on the ground here.
మొదటి రోజు సాయంకాలానికి భయంకరమైనటువంటి పెనుగాలి ఈ ప్రాంతంలో మనం చూసి ఉన్నాం.
And Nani Pastor called me and he said like, so everything it's collapsing right now. Please wait for some more time.
Pastor గారు నాకు ఫోన్ చేసి ఇక్కడ అన్నీ కూడా పడిపోయినాయి అయ్యగారు, కొంత సమయం మీరు వెయిట్ చేయండి అని చెప్పి ఉన్నారు.
I said, no, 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 I am on the way and I am coming. Nothing is going to happen there.
నేను చెప్పి ఉన్నాను, నేను వస్తున్నాను, ఏమి జరగదు, దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేస్తాడని చెప్పి ఉన్నాను.
In now, I see many people, you came to hear the voice of God.
ఈ రోజున అనేక మంది దేవుని స్వరాన్ని వినడానికి ఇక్కడికి చేరి ఉన్నారు.
And these days, especially nowadays, there is a something which is just bothering us.
ఈ ప్రస్తుత కాలంలో చాలా పరిస్థితులు మన జీవితాలలో కొన్ని కలవరాలని పుట్టిస్తూ ఉన్నాయి.
So when I said like bothering, and people know that it's about Praveen Pagadala.
ప్రత్యేకంగా ఎవరి గురించి అంటే మనందరికీ తెలుసు, నేటి కాలపు స్టెఫన్గా హతసాక్షి అయినటువంటి ప్రవీణ్ పగడాల గారి విషయమై.
I'm not only talking about Praveen Pagadala, but there are a lot of people, they died for Christ.
Praveen Pagadala pastor గారు మాత్రమే కాదు, చాలామంది ప్రభు కొరకు హింసించబడ్డారు, ప్రభునందు హతసాక్షులయ్యారు.
And that's a God's will. They have to go through that, and they went through that.
అది నిశ్చయముగా వారి జీవితములో దేవుని చిత్తమై ఉన్నది కాబట్టి వారు ఆ మార్గాల గుండా ప్రయాణించవలసి ఉన్నది.
And we all have to say, praise God for everything.
వీటన్నిటిని బట్టి మనము దేవునికి ఒకసారి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, Hallelujah, Hallelujah,
Hallelujah. Hallelujah. గట్టిగా చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
And people might think, why these things are happening? Like, why pastor has to kill by someone?
ప్రస్తుత కాలంలో ఉన్న పరిస్థితులను చూచి ఎందుకు పాస్టర్ గారిని చంపుతూ ఉన్నారు, ఎందుకు మరణాలు జరుగుతున్నాయి అనేటువంటి ఆందోళన సమాజంలో ఉన్నది.
Dear pastors, I want to request you or warn you that, and you never know how God is going to use you.
నా ప్రియ సేవకులందరికీ నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, దేవుడు మనలందరినీ ఏ విధంగా వాడుకొనబోతున్నాడో మన ఎవరికీ తెలియదు.
Maybe you may die in a ministry.
పరిచర్యలోనే మనం ప్రభు సన్నిధికి మనం చేరుకొని ఉండవచ్చును.
You may die like after the ministry time.
ఒకవేళ మన పరిచర్యను ముగించిన తర్వాత కూడా ప్రభు పిలుపుని మన జీవితంలో
But whatever happens, don't complain to God.
ఎన్ని పరిస్థితులు మానవుని జీవితంలో, సేవా పరిచర్యల జీవితంలో సంభవించిన దేవునిని మనం ప్రశ్నించే వారం కాదు.
And we are not worthy to ask any question to God.
మనం ఎప్పుడును కూడా దేవుని ప్రశ్నించటానికి ఏ అర్హతను కూడా లేదు.
Because when Jesus Christ has died,
ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించినారో
and there are a lot of people who might have these thoughts in their mind.
అప్పుడు కూడా చాలామంది సమాజంలో ఇలాంటి కలవరములు, ఆలోచనలు వారు కలిగి ఉన్నారు.
Oh, Jesus Christ has done many miracles. Why he has to crucify?
ప్రభు అయిన యేసయ్య ఈ లోకంలో చాలా అద్భుతాలను చేశాడు, ఎందుకు ఆయనకి ఇంత భయంకరమైనటువంటి శ్రమ, హింస వారి జీవితంలో కలిగిందని యోచన కలిగి ఉన్నారు.
I will tell you why. One, Jesus Christ died and 11 disciples has raised up in ministry.
ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, ఒక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచుట ద్వారా 11 మంది అపోస్తులను దేవుడు లేవనెత్తి ఉన్నాడు.
And 11 disciples, they died in a ministry. Now whole world we are worshiping the Lord.
ఆ 11 మంది ప్రపంచ నలుమూలకెళ్ళి సువార్త ప్రకటించి వారు ప్రభునందు నిద్రించుట చేత ప్రపంచంలో అనేక మంది సువార్తికులను దేవుడు లేపి ఉన్నాడు.
It is very rare that God chooses someone to be martyr.
ఇది చాలా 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 తక్కువగా మనం చూస్తాం, ఒక వ్యక్తి ప్రభు కొరకు హతసాక్షులుగా అవటం.
And I really wish to be in that way.
నేను కూడా ఆ మార్గంలో వెళ్ళాలని నిశ్చయించుకున్నాను.
But I really don't know what is God's will in my life.
కానీ నా జీవితంలో దేవుని చిత్తము ఏమై ఉన్నదో నాకు తెలియదు.
But if that is God's will, I really welcome the death in my life.
అది నిశ్చయముగా ఒకవేళ నా జీవితంలో దేవుని చిత్తమై ఉంటే అలాంటి మరణాన్ని ఆహ్వానించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
And stop thinking why pastor has died in that way.
దయచేసి ఎవరిని కూడా అన్యతగా ఈ మరణాన్ని గురించి ఆలోచించవద్దని, విశ్వాసములో బలహీనపరచబడకూడదని నేను మనవి చేస్తూ ఉన్నాను.
I really want you to start praying that strengthen your pastor.
తప్పకుండా మీ జీవితములలో తప్పక ప్రార్థన చేయండి, మీ సేవకుల కొరకు వారిని బలపరచండి.
And God to raise many people for his kingdom.
దేవుడు అనేక మంది తన రాజ్య వ్యాప్తి కొరకు లేపునుగాక.
May God bless you all.
అందరికీ వందనాలు.
May the Lord be praised.
అందరినీ దేవుడు దీవించునుగాక. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.
Thank you.
అందరికీ వందనాలు.